అందుకే అంటారు ఏ పనైనా స్టార్ట్ చేస్తే మరీ అంత ఎక్కువగా ఆలోచించకూడదని. ఇలాంటి ఒక డ్రెస్ స్టిచ్ చేసుకోవాలని ఇన్స్టాగ్రామ్ లో చూసి ఇన్స్పిరేషన్ తీసుకున్న ఇన్స్పిరేషన్ అంతా ఆన్లైన్ లో ఫ్యాబ్రిక్ సెర్చ్ చేసి కొనుక్కునే లోపే అయిపోయింది. ఇంకా స్టిచ్చింగ్ చేసేటప్పటికి ఇన్స్పిరేషన్ మళ్ళీ కొత్తగా తీసుకోవాల్సింది వచ్చింది. అయితే ఇప్పుడు వచ్చిన సమస్య అది కాదు, ఫ్రాక్ స్టిచ్ చేసుకున్నా ఎలా ఉందని మా ఆయన డెసిషన్ అడిగితే ఇదేదో నైటీ లాగా అనిపిస్తుంది నాకైతే, సింపుల్ గా ప్లెయిన్ గా అని అన్నారు. ఆ మాట విన్నప్పటి నుంచి నాలో ఫ్రస్ట్రేషన్ పీట్స్కి వెళ్ళిపోయింది. అంటే ఇప్పుడు నేను పడ్డ కష్టమంతా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయినట్టేనా? Don't worry, నాలో నిద్రపోతున్న స్టిచ్చింగ్ భూతాన్ని ఇప్పుడే నిద్ర లేపి నేనైతే కొన్ని ప్యాచెస్ అయితే తీసుకొచ్చినాను. ఇక వీటిని నేను గ్లూ గన్ తో అయితే డ్రెస్ కి స్టిక్ చేస్తున్నాను. చూద్దాము లుక్ మారుతుందో లేదో అనేసి. వీటికి ఓన్లీ ప్యాచెసే కాదు, కింద లేస్ కూడా అటాచ్ చేద్దామని అనుకుంటున్నాను. మీరేమంటారో కామెంట్ చేయండి. నీకు నువ్వు ఊహించుకొని ఏవేవో అంటించుకుంటూ పోతుంటే ఇక మేమేం చెప్తాం అక్క అని అనుకుంటున్నారు కదా. మిని బమ్మి చేసైనా సరే ఈ డ్రెస్ బాగుందని మా ఆయన చేత చెప్పించుకోవాలి మరి. అందుకే మా ఇంట్లో ఇప్పుడు రెండు పెద్ద వార్లు అయితే నడుస్తున్నాయి. ఒకటి మా మధ్య, రెండు మా పిల్లల మధ్య. ఎవరు గెలుస్తారో చూద్దాం.